శ్రీమాత్రే నమః. ఈరోజే అమలక ఏకాదశి. ఎంతో అదృష్టం ఉంటే కాని ఈ కథను వినలేరు. ఈ రోజు అమలక ఏకాదశి. అమలక ఏకాదశి లేదా అమలు ఏకాదశి అని అంటారు. ఈ రోజున అమలక ఏకాదశి మహత్యాన్ని తెలుసుకోవాలంటే ఎన్ని పురాణ కథలు చదివినా సరిపోదు. ఈ ఏకాదశిని ఒక వ్రతంలాగా భావించి అన్ని నియమాలతో వ్రతం చేసి పాపాలను పోగొట్టుకుని మోక్షాన్ని పొందినటువంటి ఎందరో పుణ్యపురుషులు ఉన్నారు. ఉపవాసం ఆధ్యాత్మికంగా మానసిక ప్రశాంతతను ఇవ్వడమే కాకుండా ఇంకో రకంగా కూడా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. పదిహేను రోజులకు ఒకసారి ఒకరోజు మొత్తం ఏమీ తినకుండా ఉండటం వలన కడుపు విశ్రాంతి లభించి ఆరోగ్యం దెబ్బతినకుండా ఉంటుంది. మనకు సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఒక్క ఏకాదశికి ఒక్కో ప్రత్యేకత ఉంది. మరి ఈ పాల్గొన మాసంలో హోలీ పండుగకు ముందు వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి అంటారు. ఈ రోజు ఉసిరి చెట్టుకు విశేషమైనటువంటి పూజలు చేస్తారు. శ్రీమన్నారాయణుడు ఈ రోజు ఉసిరి చెట్టులో కొలువు తీరి ఉంటాడు అని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, లక్ష్మీదేవి కుబేరుడు ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు సమీపంలో నివాసం ఉంటారని చెప్పి ప్రతీతి. మరి ఎంతో విశేషమైనటువంటి ఈ ఏకాదశి నాడు స్వామివారి కథను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒకప్పుడు ఉత్తర భారతదేశంలోని ఒక ప్రదేశంలో మహర్షి నివాస స్థానమైనటువంటి నైమిషారణ్యం అనే పుణ్యస్థలంలో మహర్షులందరూ కూడి యజ్ఞ యాగాదులను ఆచరిస్తుండగా ఆ యాగాలను తిలకించేందుకు సూత మహర్షుల వారు వచ్చారు. ఆయన రాక మామూలుగానే అందరికీ ఎంతో ఆనందం కలిగిస్తుంది. సకల శాస్త్ర పారంగతుడు కదా, మరి ఆయన రాక వారందరికీ కూడా ఆనందదాయకంగా ఉంటుంది. కాబట్టి అతిథి మర్యాదలు గావిస్తారు. ఉచితాసనంపై నియమించి దానిపైన అతన్ని కూర్చోపెడతారు. ఆ సూత మహర్షి చుట్టూ అక్కడ ఉన్నటువంటి ఋషిపుంగవులు అందరూ కూడా చేరుతారు. అప్పుడు శౌనకుడు, ఓ సూత మహర్షి, మీ రాక మాకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. మా ఆశ్రమాలకు పునీతం చేశారు. మీరు చెప్పగా మేము ఎన్నో పురాణ కథలు విని తరించాం. ఈ యాగ సమయంలో మీరు మూడు లోకాల్లో ప్రసిద్ధి చెందినది, సర్వపాపాలను సమీపం చేసేది, సర్వకార్య ఫలప్రదమైనటువంటి వ్రతం గురించి ఏదైనా ఉంటే చెప్పండి అంటూ ప్రార్థిస్తారు. ఓ ఋషి పుంగులారా, మీరు అడగడం నేను చెప్పకపోవడం ఉంటుందా? పూర్వం నారద మహర్షి వారు సనక మహర్షిని ఇదే ప్రశ్న అడిగారు. అప్పుడు సనక మహర్షి చెప్పినటువంటి వ్రతం గురించి మీకు చెబుతున్నాను, సావిధానంగా వినండి. ముల్లోకాలలో ప్రసిద్ధి పొందినది, సర్వపాపాలను పోగొట్టేది, సర్వకార్యాలను సిద్ధింపజేసేది ఒక వ్రతం ఉంది. దానిని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు స్త్రీ పురుష వయోభేదం లేకుండా ఆచరించవచ్చు. వ్రతం ఆచరించిన మోక్షప్రదం, శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతికరం. ఈ వ్రతం పేరే అమలక ఏకాదశి వ్రతం. ఈ వ్రతం సర్వభీష్టప్రదమైనది. ఈ వ్రతాన్ని చేస్తే స్వామి అనుగ్రహాన్ని పొందినటువంటి కొంతమంది భక్తుల గురించి తెలుసుకుందాం అంటూ సూత మహర్షి వారు శౌనకాది మహామునులతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వంటి కొందరి భక్తుల కథలు చెబుతారు.
పూర్వకాలమున మహర్షి నర్మదా తీరమున నివసిస్తూ ఉండేవాడు. అతను గొప్ప తపోనిధి. నర్మదా నదీ తీరం నానావిధ వృక్షాలతో కూడి ఉండేది. సిద్ధులు, చారణులు, యక్షగంధర్వ విద్యార్థులు అక్కడ విహారిస్తూ సేవిస్తూ ఉండేవారు. కందమూలాలు అనేక రకాలైనటువంటి ఫలాలతో నిండి ఉండే చేత సేవింపబడుతూ ఉన్నటువంటి ఆ ప్రదేశంలో గాలిలో మహర్షి చాలా కాలం నివసించారు. కొన్ని రోజులకు ఆ గాలిలో నుంచి భద్రశీల అనేటువంటి ఒక పుత్రుడు జన్మించాడు. అతను పూర్వజన్మ జ్ఞానం కలవాడు, జితేంద్రియుడు, సుప్రసిద్ధుడు, నారాయణ భక్తుడు, భక్తశీలుడు, మహాబుద్ధిమంతుడు కావటం చేత బాల్యంలో కూడా మట్టి Vishnu ప్రతిమను చేసుకుని స్వామివారిని పూజిస్తూ ఉండేవాడు. అది అతని బాల్య క్రీడల్లో ఒక భాగంగా మారిపోయింది. ఆ విధంగా సర్వలోకాల్లోనూ శ్రీ మహావిష్ణువుని పూజిస్తూ ఉండేవాడు. తోటి మిత్రులు కూడా స్వామివారి గురించి ఎప్పుడూ నిత్యం చెబుతూ ఉండేవాడు. కాబట్టి ఈ విధంగా భద్రశీలకు ఏర్పడినటువంటి ఆ తోటి బాలురు కూడా చక్కగా శ్రీహరి ప్రతిమను చేసి Vishnu భక్తితో స్వామిని అర్చిస్తూ ఉండేవారు. సర్వ ప్రాణికోటికి మూలధారమైనటువంటి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ ఈ లోకాలన్నిటికీ శుభాలు కలగాలని చెప్పి ఎప్పుడూ కోరుకుంటూ ఉండేవాడు. అప్పుడు కాస్త క్రీడా సమయం దొరికినా సరే ఆ సమయంలో కూడా మంచి ముహూర్తంలో కానీ ఏకాదశి అనే పేరును సంకల్పం చేసుకుని శ్రీహరిని ఎప్పుడూ సేవించుకుంటూ ఉండేవాడు. ఆ విధంగా చరిత్ర కలిగినటువంటి కుమారుని చూసి గాలమ మహర్షి ఆశ్చర్యం పొంది పుత్రుడిని కౌగలించుకొని ఈ విధంగా ప్రశ్నిస్తాడు. ఓ కుమారా భద్రశీల, నీవు ఖచ్చితంగా భద్రమైనటువంటి ఋషిపుంగుడువే. నాయనా, నీ చరిత్ర యోగులకు కూడా తెలుసుకోవడం నిజంగా కష్టసాధ్యం. మంగళప్రదమైనటువంటి హరిపూజను ఎల్లప్పుడూ చేస్తూ ప్రాణకోటి శ్రేయస్సును కోరుతూ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటావు. సుఖదుఖాలను విడిచిపెట్టి మమకార రహితుడై శాంత చిత్తంలో పరిజ్ఞానం చేస్తూ ఉంటాం. బాలుడైనటువంటి నీకు అసలు ఇటువంటి బుద్ధి ఏ విధంగా కలిగింది? మహాత్ములను సేవించడానిదే హరిభక్తి కలదు. సామాన్యంగా లోకంలోని మానవులకు ఆ విద్య వలన కార్యములందు ఆసక్తి కలుగుతుంది. నీకు అసలు ఏ విధంగా అలౌకికమైనటువంటి బుద్ధి కలిగింది? మానవులకు తపస్సు, పూర్వజన్మ సుకృతం లేనిదే భగవద్భక్తి అనేది ఉండదు. అందుచేతనే నేను నిన్ను చూస్తుంటే ఆశ్చర్యం చెందుతున్నాను. నీ పైన ప్రేమతో అడుగుతున్నాను నాయన, నాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అని అంటాడు. అప్పుడు పూర్వజ్ఞానం కలవాడు అయినటువంటి ఆనందంతో తాను అనుభవించిన విషయాన్నంతా కూడా యథావిధంగా తండ్రికి ఈ విధంగా తెలియజేశాడు. ఓ తండ్రి మహాముని, నేను పూర్వజన్మలో అనుభవించడం అనే దాని గురించి ఇప్పుడు మేము చెబుతున్నాం. శ్రద్ధగా వినండి. నాకు పూర్వజ్ఞానం కలదు కాబట్టి యమధర్మరాజు నాతో చెప్పిన దాని గురించే ఇప్పుడు మీకు విన్నవించుకుంటున్నాను అంటాడు. ఆ మాటలు విన్నటువంటి మహర్షి ఆశ్చర్యం చెంది ప్రేమతో మహాబుద్ధిమంతుడైనటువంటి భద్రశీలతో, ఓ మహానుభావ, నీవు పూర్వజన్మలో ఎవరివి?
యముడు అసలు నీతో ఏం చెప్పాడు, ఎందువలన చెప్పవలసి వచ్చింది, దాని గురించి కూడా సవివరంగా విన్నవించండి అంటాడు. అప్పుడు తండ్రి, నేను పూర్వచంద్రవంశపు రాజుని, నా పేరు ధర్మకీర్తి, నా గురువులు దత్తాత్రేయ మహేశ్వరులు. తొమ్మిది వేల సంవత్సరాలు చక్కగా రాజ్య పరిపాలన చేశాను. ఐశ్వర్యమదంతో, పాఠశాల జనుల స్నేహంతో, భాషా ఆచారాలను పాటించని మొదట చాలా పుణ్యకార్యాలను అనుసరించి పుణ్యం సంపాదించుకున్నాను. కానీ నేను వేద మార్గాన్ని విడిచిపెట్టేశాను. కనీసం పలకడం కూడా మర్చిపోయాను. ఆ విధంగా నేను చాలా యజ్ఞాలను కూడా నాశనం చేశాను. నా ధర్మాన్ని అనుసరించడం వలన దేశంలో ప్రజలు కూడా నన్నే అనుసరిస్తూ ఎప్పుడూ అధర్మాన్ని ఆచరిస్తూ ఉండేవారు. ఆ విధంగా వారిద్దరి నుండి ఆరో వంతు భాగం నాకు కూడా దక్కింది. ఆ విధంగా పాపాలు చేసినటువంటి వ్యసనపరుడైన కోసమై ఆ శక్తి కొలది ఒకనాడు అడవికి వెళ్ళాను. ఆ విధంగా అడవికి నేను నా సైన్యంతో కూడి చాలా మృగాలను వేటాడి చంపేశాను. ఆకలి దప్పికలు కలగడంతో రేవా నది అనే నదీ తీరానికి చేరుకున్నాను. సూర్యతాపానికి గురై నేను రేవా నదిలో స్నానం చేశాను. కానీ నా వెంట నాతో పాటు వచ్చినటువంటి సైన్యం మాత్రం ఆ నదీ తీరానికి రాలేదు. సైన్యం లేక ఒంటరిగా ఆకలి దప్పికలతో బాధ పొంది నదీ తీరవాసులను కలిశాను. ఆ విధంగా సాయంకాలం నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నటువంటి వారిని చూశాను. ఒంటరి అయినటువంటి నేను వారితో కలిసి నిరాహారంగా ఉండిపోయాను. వారితోనే జాగరణ కూడా చేశాను. బడలిక చేత ఆకలి దప్పికల చేత పీడింపబడుతూ ఉన్నటువంటి నేను జాగారం చివరి ప్రాతకాలంలో మరణించాను. అప్పుడు పెద్ద పెద్ద కోరలు కలిగినటువంటి భయంకరమైనటువంటి యమభటులు నన్ను బహు కష్టతరమైనటువంటి మార్గంలో ఎప్పు యముడి దగ్గరకు తీసుకుని పోయారు. అక్కడ యమధర్మరాజును చూశాను. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తుడిని పిలిచి ఇతని చరిత్రను అమలుపరచవలసింది శిక్ష గురించి వివరించమని చెప్పు అన్నాడు. అప్పుడు చిత్రగుప్తుడు ఈ విధంగా పలుకుతాడు. ధర్మరాజా, మామూలుగా అయితే ఇతను అసలు నిజంగా పాపాత్ముడే, పాపాలను చేస్తున్నాడు. అయినప్పటికీ అతను ఏకాదశి తిథి రోజున నిరాహారంగా ఉండి పాపాలన్నీ కూడా తొలగిపోయాయి కదా. మరి తను ఆ రోజు నిరాహారంగా ఉన్నాడు. వేటకై బయలుదేరి వెళ్ళాడు. ఏకాదశి రోజున రేవానదిలో స్నానమాచరించి నదీ తీరంలో నిరాహారంగా ఉండి జాగరణ చేశాడు. కాబట్టి అతనికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా నశించిపోయాయి. ప్రభు, ఇది ఏకాదశి ప్రభావం వల్ల జరిగిందని చెబుతాడు చిత్రగుప్తుడు. అప్పుడు ఆ మాటలన్నీ ఆలంకించినటువంటి యమధర్మరాజు వినయంతో అతనికి నమస్కరించాడు. నన్ను పోషించాడు. ఈ విధంగా పలికాడు. ఓ మునులారా, నా మాటలను శ్రద్ధగా ఆలకించండి. మీకు హితం గురించి చెప్పబోతున్నాను. ధర్మ మార్గంలో నడుచుకునే మానవులను నా దగ్గరకు అస్సలు తీసుకురాకండి అని యమధర్మరాజు అంటాడు. Vishnu పూజ చేసేవారిని, భక్తులను, కృతజ్ఞులను, ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారిని, జితేంద్రియును నారాయణ అచ్యుత హరి నాకు రక్షకుడు కమ్మంటూ ఎప్పుడూ కూడా ఆ స్వామిని స్మరిస్తూ ఉండేవారిని శాంతియులను ద్వారా విడిచిపెట్టేయండి. నారాయణ చితహరి జనార్దన కృష్ణ విష్ణువత్ మేషపద్మ జాబిత శివశంకర అంటూ ఎల్లప్పుడూ ఎవరైతే పలుకుతూ లోకహితాన్ని కోరుకుంటారో అలాంటి ప్రశాంతతను దూరం నుండే చూసి విడిచిపెట్టేయండి. వారికి ఎలాంటి శిక్షలు ఉండవు. అన్ని కర్మలను నారాయణుడే అర్పించి వారిని హరిభక్తి గల వారిని, స్వధర్మాచార మార్గాన్ని ఆచరించే వారిని, గురుసేవకులను, సత్పర్థదానము చేయవారును విడిచిపెట్టేయండి. పశువులతో స్నేహం లేని వారిని, బ్రాహ్మణ భక్త కలవారిని, సంఘంతో ఆసక్తి కలవారిని, అతిథి పూజ సల్పు వారిని, శివ Vishnu వులు ఎందుకు సమయమైనటువంటి భావం కలవారిని, జనాభా ప్రకారం చేస్తూ హరికథామృతమును సేవించేవారిని విడిచిపెట్టండి. కలిసి వారిని, ప్రజలను ఉద్దేశిస్తూ ఉండేవారిని, జనులను నాశనం చేసేవారిని, అపరాధాలు చేసేవారిని, ఏకాదశి వ్రతాన్ని చేయని వారిని, ఉగ్ర స్వభావాలను లోకపవాదాలు నెలకొని పరులను నిందించేవారిని, గ్రామంను నాశనం చేసేవారిని, ఉత్తమును ద్వేషించేవారిని, బ్రాహ్మణ ధనాన్ని ఆశించేవారిని, Vishnu నందు ఇష్టత లేని వారిని, మూర్ఖులను, పాపులను చేసేవారిని నా వద్దకు తీసుకురండి అంటూ యమధర్మరాజు పలికినటువంటి మాటలు విని నేను చేసినటువంటి పాపకర్మలను తెలుసుకుని చాలా బాధపడ్డాను. పాపాలను తలుచుకుని పశ్చాత్తాపం చెందడం వలన, సందర్భాలను వినడం వలన అప్పుడే నాకు ఉన్నటువంటి పాపాలను పూర్తిగా నశించిపోయాయి. ఇట్లు పాపరహత్యం పొంది హరిసారూప్యాన్ని పొందినటువంటి నాకు ధర్మరాజు నమస్కరించాడు. అప్పుడు యమదూతలు భయంతో వణికిపోతూ యమధర్మరాజు చెప్పినట్టు ధర్మం గురించి విశ్వసించారు. ఆ తర్వాత యమధర్మరాజు స్వయంగాను సన్మానించి వంద దివ్య విమానాలతో శ్రీ మహావిష్ణువు యొక్క పర ప్రధానికి పంపించాడు. నేను చేసినటువంటి ఏకాదశి ఉపవాసం, జాగరణ Vishnu లోకాన్ని పొందాను. కల్పకోటి సహస్రాలను, కల్పకోటి శతాలను, కల్పకోటి శాస్త్రాలను Vishnu లోకమునే ఉన్నాను. తర్వాత ఇంద్రలోకానికి వచ్చాను. అక్కడ కూడా దేవతలందరి చేత పూజలందుకుంటూ కల్పకోటి సహస్రములు అన్ని భోగాలతో అక్కడే నివసించాను. ఆ తర్వాత భూలోకానికి వచ్చాను తండ్రి. ఇక్కడ కూడా Vishnu భక్తులైనటువంటి మీ వంశంలోనే పుట్టాను కదా. పూర్వజన్మ జ్ఞానం చేత ఈ విషయాలన్నీ కూడా నాకు తెలుసుకున్నాను. కాబట్టే నా తోటి బాలుడితో కలిసి Vishnu పూజ ప్రయత్నం చేస్తున్నాను. మొదట నేను ఆశించింది ఏకాదశి వ్రతమని నాకు కూడా తెలియదు తండ్రి. పూర్వజన్మ జ్ఞానం చేయి ఇప్పుడే తెలుసుకున్నాను. నాకు తెలియకుండా ఏకాదశి ఉపవాసం జాగరణకే అంతటి ఫలితం కలిగినందువలన కడు శ్రద్ధతో భక్తితో ఏకాదశి వ్రతాన్ని చేసేవారికి కలిగే పుణ్యము ఎంత అని నేను ఏం చెప్పగలను? కాబట్టి తండ్రి, పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం, వ్రతాన్ని కోరి ప్రతినిత్యము Vishnu పూజ చేస్తాను. శ్రద్ధతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు పరమానందాయకమై ఇరవై Vishnu సాన్నిధ్యాన్ని పొందుతారు అంటూ భద్రశీలుడి మాట వినగలవు. మహర్షి పరమానందం భరతుడై Vishnu భక్తి పారాయణుడు అయినటువంటి నీవు నా వంశంలో పుట్టావు కాబట్టి నా వంశం మొత్తం కూడా ధన్యమైందని, ఆయన జన్మ కూడా ధన్యమైంది అని చెప్పి ఎంతో సంతోషంతో మహర్షి తన పుత్రుడికి విధి విధానంగా హరిపూజా విధానం గురించి చెబుతాడు. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని కడు శ్రద్ధతో ఆచరించినటువంటి భద్రశీలునికి చివరికి విష్ణులోక సాన్నిధ్యం కలిగిందంటూ సూత మహర్షుల వారు శౌనకాది మునులందరికీ కూడా ఈ కథ గురించి వివరించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.